మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మిత్రులారా, గద్దర్ గారి యొక్క ప్రథమ వర్ధంతి చాలా ఘనంగా అన్ని పక్షాలు ఇక్కడికి వచ్చేందనంటే నివాళులు అర్పించడం అనేది జరుగుతూ ఉన్నది. గద్దర్ గారంటే ఆయన జీవితం అంతా కూడా త్యాగాలమయం. చనిపోయేంత వరకు కూడా త్యాగం చేస్తూ, సేవలు చేస్తూ, గజ్జెగట్టి పాటలు పాడుతూ సమాజానికి, ప్రజలకు మేలుకొల్పుతూ అనేక కార్యక్రమాలు, పోరాటాలు నడిపించాడు. నిజంగా ఆయన స్వార్థం కొరకు ఆలోచించేవాడైతే ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత బ్యాంకులో ఎంప్లాయీగా పనిచేస్తూ ఆయన ఆ ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి, నాకు ఈ ఉద్యోగం అక్కర్లేదు, నాకు ఈ సుఖం అక్కర్లేదు, ఈ సమాజం మారాలి, దోపిడీ లేనటువంటి సమాజం రావాలి, అసమానత లేనటువంటి ఒక సమాజం రావాలి, దాని కొరకు నా శక్తిని ఉపయోగించాలని చెప్పేసి ఆయన మరి అనేక పాటలు, తర్వాత ఉపన్యాసాలు గజ్జగట్టి చొక్కా లేకుండానే మరి దే తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా తిరుగుతూ కోట్లాది మంది ప్రజానికాన్ని మరి కదిలించినటువంటి గొప్ప గాయకుడు, కవి, గాయకుడు, ఉపన్యాసకుడు, ఒక మేధావి, ఒక అభ్యుదయవాది. ఎన్ని చెప్పినా తక్కువే. ఆయనతో వారం పది రోజులు నేను టీమాస్ ఉద్యమంలో కలిసి పనిచేస్తున్నప్పుడు ఆయన చెప్పేవాడు, అన్న మార్కిస్టులు తర్వాత అంబేద్కరిస్టులు అందరూ కలవాలి, కలిసి పోరాటం పోరాటాలు నడిపించాలి, ఈ సమాజాన్ని మార్చాలి, నేను చూడాలి అని చెప్పేసి నేను చూడలేకపోతున్నా, నేను కొనుక్కో నేను కోరుకునేటువంటి సమాజాన్ని నేను బ్రతుకుండంగా చూడలేకపోతున్నాను, ఇది బాధగా ఉందని చెప్పేసి కూడా ఆవేదనతో చెప్ప చెప్పడం అనేది జరిగింది. ఆయన దేశవ్యాప్తంగా కోట్లాది మందికి నిజ ఇప్పుడు ఎంతోమంది గాయకులు తర్వాత గొప్ప వాళ్ళు ఉన్నప్పటికీ కూడా గద్దర్ గారు లాగా దేశవ్యాప్తంగా కోట్లాది మందికి పరిచయం ఉన్నటువంటి ఒక గాయకుడిగా మాత్రం ఎవరు లేరనుకుంటాను. రెండు మూడు భాషల్లో కూడా పాటలు పాడటం కానీ మాట్లాడటం కానీ జరిగేది. ఏ పదవులు లేకపోయినా కూడా ఆ రకంగా బుల్లెట్లకు ఆయన ఎదురొడ్డి అనేక నిర్బంధాలు, అనేక దాడులు, దౌర్జన్యాలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఆయన ప్రజా ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొంటూ పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు. అందుకనే గద్దర్ గారి గురించి ఆయన త్యాగాల గురించి మనం గొప్పగా నాలుగు మాటలు మాట్లాడుకొని విగ్రహాలు ఏర్పాటు చేసుకొని పోవటం వరకే కాదు మన డ్యూటీ, దండలేసి పోవటం వరకే కాదు, దండలేసి దండం పెట్టి పోవటం వరకు కాదు. గద్దర్ గారు ఆయన యొక్క ఉన్నతమైన ఆశయం ఏంది, ఏం కోరుకున్నాడు, ఈ సమాజం ఎట్లా ఉండాలని కోరుకున్నాడు, ఆ సమాజం ఎందుకు రాలేదు, దాని కొరకు ఏం ప్రయత్నం చేయాలని చెప్పేసి గద్దర్ గారు భౌతికంగా లేకపోయినా ఆయన చూయించిన మార్గం, ఆయన యొక్క ఆశయం, ఆయన యొక్క ఎజెండాని మాత్రం మన ముందు ఉంచారు. కాబట్టి మనం దాన్ని సాధించడానికి అందరం కూడా మరి పనిచేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ వైపు నుంచి ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మిత్రుల్ని మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, జోహార్లు గద్దర్ గారికి, జోహార్లు గద్దర్ గారికి, అమర్ హై గద్దర్ గారు.
పిలుద్దాం పిలుద్దాం తర్వాత రికమెండేషన్ క్యాండిడేట్లు వదిలేదు మనోళ్ళు మనోళ్ళు.